అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా పలాస నియోజకవర్గానికి దసరా కానుకగా వచ్చిన కేంద్రీయ విద్యాలయం పట్ల ముందుగా మా కృతజ్ఞతలు. సోదరుడు, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ గర్వకారణంగా నిలుస్తూ ఈరోజు కేంద్ర మంత్రిగా తన బాధ్యతల్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు వహిస్తూ కూడా జిల్లాలో ప్రతి నియోజకవర్గం తాలూకా అభివృద్ధిలో తన వంతు పాత్రను పోషిస్తున్న రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, ఇక యువ నాయకులు, విద్యాశాఖను చేపట్టి ప్రజల్లో, సమాజంలో ముఖ్యంగా యువత ద్వారా ఒక మార్పును తీసుకురావాలని అహర్నిశలు కృషి చేస్తున్న మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, మిత్రపక్షం అంటే ఎన్నికల వరకే కాదు, ఎన్నికల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల్లో తన వంతు పాత్రను పోషిస్తున్న ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి, ఇక 5 సంవత్సరాల అరాచకాన్ని ప్రజలు మర్చిపోయేలా చేస్తూ రాష్ట్రం అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండూ నడవాలి అని 15 నెలల్లో రాష్ట్రంలో ప్రజలు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్తున్న మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వీరందరికీ కూడా మా పలాస నియోజకవర్గం తరపున, గౌతు కుటుంబం తరపున మాకు దసరా కానుకగా కేంద్రీయ విద్యాలయం ఇచ్చినందుకు మరియు డబుల్ ఇంజన్ సర్కార్ అనే మాటని అక్షరాలా అమలు చేస్తున్న మోడీ గారికి కూడా మా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇట్లు మీ సోదరి గౌతు శిరీష.